ఈసారి ఏం చేశారు క్యారెక్టర్?
చేసా, చిన్న క్యారెక్టర్ చేసా.
చిన్న క్యారెక్టర్ చేశారు కానీ మంచి క్యామియో అయి ఉంటుంది కదా అది.
అవునండి, క్యామియోనే.
గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా?
లేరు లేరు.
రియల్ లైఫ్లో అడుగుతున్నా.
లేరండి, లేరు.
ఓకే.
సో ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మ్యాడ్ సినిమా చూసే ఉంటారు. సో మీరు ఎంత ఎంజాయ్ చేసి ఉంటారో, సో అలాగే మ్యాడ్ 2 కూడా ఎంజాయ్ చేయాలని, సితార బ్యానర్కి ఇంకో హిట్ రావాలని కోరుకుంటూ, యా thank you.
వాళ్ళు అరిచినంతసేపు లేదేంటి మీ స్పీచ్? అంతే డన్నా? ఓకే, thank you అండి. ఒక్క నిమిషం మైక్ తీసి, ఒక్క నిమిషం. స్వీట్ స్వీట్ ఇదిగోండి. ఆ కింద కూర్చున్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అలాగే మనకి గెస్ట్లు ఉన్నారు. అదేంటి మొత్తం డబ్బా తీసుకున్నారు? పర్లేదు తీసుకోండి. ఎవరికి పెడతారు? ఒకళ్ళకి.
ఒకరికి పెట్టి
పేరు
ఏది తింటారు మీరు మామూలుగా? మీరు?
Dry fruits. ఏం జరుగుతుందండి ఇక్కడ? ఇదేంటిది? నాకేనా? Thank you Ajmer Kalakand, thank you. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, పర్వాలేదు.